నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా బోగోలు మండలం ముంగమూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తుఫాన్ ప్రభావంతో ఉదయం నుంచి జోరు వర్షాలు కురుస్తున్నప్పటికీ వర్షాలు సైతం లెక్క చేయకుండా ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న పరిస్థితులు, వారు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. సంబంధిత అధికారులకు తెలియజేసి తక్షణమే వారి సమస్యలు పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నాగేశ్వరరావు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కావ్య అభిమానులు పాల్గొన్నారు.
జెండా పల్లెల పేదలకై ఇండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలి గడ్డ మీద ఎగరాలి జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదలకై ఇండు వండదండ.
ఐదు నెలలు ఏం బాగాలేకుండా ఉండిందా? Heart problem. అందరూ ఎక్కువ హార్ట్ ప్రాబ్లం లేదా పారాలసిస్. జగన్ ముందాగేవాళ్ళేమో. పట్టుకమ్మా, నవ్వుతుందంటే అంతే తాగిల్లా. ఎంతమంది పిల్లలమ్మా నీకు? పిల్లలు లేరు, ఇప్పుడు ఒక్కదానివే ఉంటున్నావు. ఓకే, ఎక్కడ ఇల్లు? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతల పండుగ ప్రతి నెల ఒకటో తేదీన వారందరి జీవితాల్లో వెలుగులు నింపేందుకు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటో తేదీన ఎవరైతే అర్హులై ఉండి పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తున్నటువంటి దాంట్లో భాగంగా కొత్తగా భర్తలకి గతంలో పెన్షన్లు వస్తూ మరలా వారు చనిపోతే వాళ్ళ భార్యలకి పెన్షన్లు కొత్తగా ఈరోజు మంజూరు చేసి ఈరోజు కావలి నియోజకవర్గంలో కొత్తగా మళ్ళా డెబ్బై ఎనిమిది మందికి ఈరోజు కొత్తగా మం పెన్షన్లు మంజూరు చేసిన ధర్మిల బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో ఈ రోజున వితంతు పెన్షన్లు పంచడానికి, కొత్త పెన్షన్లు పంచేందుకు ఈ గ్రామానికి విచ్చేయటం జరిగింది. పోరు వానలో ప్రజల వద్దకే మేమందరం కూడా వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది. అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకు చేపడుతూ, గ్రామ గ్రామాన్ని జల్లెడ పడుతూ, ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ, కాలనీలు కావచ్చు, అర్హులైనటువంటి వ్యక్తులకు పెన్షన్లు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు కొత్త వేయటానికి కావచ్చు, అన్నింటినీ కూడా మంజూరు చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున ఒకటో తేదీ అనగానే ప్రతి ఒక్కరికి కూడా పండుగ వాతావరణం ఏర్పడుతుంది. అందరికీ కూడా పెన్షన్.